హలో అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి 2 డేస్ ముందే పెట్టాల్సింది. నాకు
మా వాళ్ళది పెళ్ళి హడావుడి ఉంది కాబట్టి అటు ఇటు వెళ్ళి పెట్టలేకపోయాను అనమాట వీడియోస్.
ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎల్లుండి గృహప్రవేశం కూడా. అసలు ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అంటే, మా రెండో పిన్ని వాళ్ళు న్యూ హౌస్ తీసుకున్నారనమాట. వాళ్ళు ఈరోజు పాలు పొంగించుకుంటున్నారు. అండ్ గృహప్రవేశం కాదు, జస్ట్ పాలు పొంగించుకుంటున్నారు, దానికోసం పిలిచారనమాట. ఇంటి ఆడపిల్లగా ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా మనం వెళ్ళక తప్పదు. ఎందుకంటే మా పిన్ని వాళ్ళకి మా మమ్మీకి మనం ఒక్కమే కూతురు కాబట్టి ఏం చేసినా చేయకపోయినా అలా ఉండిపోవాలి వాళ్ళతో. నేనైతే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి విజయవాడ నుంచి నేను అక్క వచ్చాము. అక్క నేను ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఇంటికి వచ్చి కొంచెం రెడీ అయిపోయి అన్నయ్య అయితే తీసుకెళ్తున్నారనమాట. పిన్ని వాళ్ళ హౌస్ వచ్చేసి కూడా మా ఇంటికి పిన్ని వాళ్ళ ఇంటికి ఒక 10 మినిట్స్ మనకు టైం పడుతుంది. హౌస్ అయితే చాలా బాగుంది. అది కూడా నా డార్లింగ్ నుంచొని ఉంది, మా రెండో పిన్ని అనమాట. హౌసెస్ అయితే ఇలా ఉన్నాయండి, వరుసగా ఒకే లెవెల్లో ఉంటాయి, చాలా బాగున్నాయి. ఒక కమ్యూనిటీలా అనిపించింది నాకు అక్కడ ఫీలింగ్. అదిగోండి మా బాబాయ్ వీళ్ళదే అనమాట న్యూ హౌస్. ఒక 2 బెడ్రూమ్స్, హాల్, వంటగది, మంచి ఒక 4 మెంబర్స్ ఉండడానికి బాగుంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు. ప్రస్తుతానికి మా పిన్ని మా బాబాయ్ ఇద్దరు తమ్ముళ్ళే కాబట్టి ఇలా పై పైన చూపిస్తాను. గృహప్రవేశం రోజు నేను చాలా నీట్గా చూపిస్తాను హౌస్, అప్లోడ్ చేస్తాను షార్ట్లో, మీకు నచ్చితే చూడండి. అండ్ ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారనమాట పాలు పొంగించడం. సో ఈ లోపును మా తమ్ముళ్ళని ఒక మంచి వీడియో అడిగాను. ఇక్కడ అందుకని ఒక్కొక్కళ్ళు వచ్చేసారు. మా పిన్ని తినదనమాట ఇప్పుడు హౌస్. ఇక్కడ ఆల్రెడీ పాయసం అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మా పిన్ని ప్రిపేర్ చేస్తున్నారు బెల్లం, ఇలాచి, నెయ్యి అండ్ డ్రై ఫ్రూట్స్, ఇంకా కామన్ కదండి. ఇక్కడ మా అత్తయ్య కుడుములు అంటారు. సో ఈ వర్డ్ నేను కరెక్ట్ చెప్పానో లేదో నాకు తెలీదు. బెల్లం పాకం అయితే పడుతున్నారనమాట. రైస్ ఫ్లేవర్తో చేస్తారు. ఇక్కడ మా అన్న, మమ్మీ, మా చిన్న మామయ్య మేమందరం కూర్చొని ఒక రూమ్లో చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాం. వాళ్ళందరినీ చిన్నగా ఒక వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఎంతైనా మా ఫ్యామిలీ అందరం కలిస్తే భలే హ్యాపీగా ఉంటాం. నేను అను అండ్ సారీ అక్కను ఇంకో అక్క కలిసి పూలు కడుతున్నారనమాట. నేను బస్ స్టాండ్ దగ్గర పూలు తీసుకున్నాను కదా, అవి తీసుకొచ్చేసాను. ఇక్కడ ఇంకా మనకు వర్క్ స్టార్ట్ అయిపోయింది. నేను మా పెద్దత్తయ్య అందరికీ ఖీర్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అండ్ ఈలోపు మా చిన్న అత్తయ్య, మా మమ్మీ అండ్ మా పెద్ద అత్తయ్య ఇంకా పిన్నిలు వీళ్ళందరూ ఏంటంటే కుడుములు చేయడానికి స్టార్ట్ అవుతున్నారనమాట. బియ్యం పిండితో చేస్తారండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. గృహప్రవేశానికి కంపల్సరీ ఇవి పెట్టాల్సిందనమాట, ప్రతి ఇంట్లో చేస్తారు. ఈ వర్డ్ నాకు కుడుములనే వస్తుంది, మరి దీన్ని ఏమంటారు అదా కదా నాకు అర్థం కావట్లేదు. సో నాకు తెలిసింది, నాకు వచ్చింది నేను చెప్తున్నాను, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇలా ఇడ్లీ పాత్రలో చేస్తారనమాట.
ఎవరింట్లో గృహప్రవేశం అయినా కంపల్సరీ ఇది చేస్తారు కదా, ఒకటి పొంగళ్ళు, ఒకటి కుడుములు. సో ఇక్కడ ఏంటంటే నేను అందరికీ తాంబూలాలు కోసం రెడీ అవుతున్నాను అనమాట. పిన్ని అందరికీ గంధం రాసి తాంబూలాలు ఇవ్వమన్నారు. సో మనం ఫస్ట్గా ఈ కుడుములకి ప్రిపరేషన్ ఇక్కడ వీళ్ళందరూ చేస్తున్నారు, వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసేసి ఫస్ట్గా వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ మా పెద్దత్తయ్య గంధం రాస్తే మనం వెళ్ళి అందరికీ పాయసం అయితే ఇచ్చేసాం. తర్వాత తాంబూలాలు కూడా అందరికీ పంచేసాను. ఎంతైనా ఎక్కడైనా ఇంటి ఆడపిల్ల హడావిడే వేరు కదండి. సో అలా అయితే నేను ఫ్యామిలీతో ఆ రోజు చాలా బాగా స్పెండ్ చేశాను. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఒక 2 days back May 7 జరిగింది అనుకుంటాను. ఎల్లుండే గృహప్రవేశం. మీకు ఇంకా వరుసగా వీడియోస్ వస్తూ ఉంటాయి, హ్యాపీగా చూస్తూ ఉండండి. ఇదేంటంటే మా ట్రెడిషన్ అనమాట. ఒక 2 days ముందే మేము మంచి రోజు చూసుకొని పాలు పొంగించుకొని అండ్ ఇలా కుడుములు పేరెంటాళ్ళకి పిలుస్తామన్నమాట. అందరినీ మన అనుకున్న వాళ్ళని అందరినీ పిలుస్తాము. సో అలాగే పిన్ని అందరినీ రిలేటివ్స్ అందరినీ పిలిచారనమాట. పిలిచి ఇలా పాయసము, కుడుములు, పేరెంటాలు అంటే మీకు తెలిసిందే కదా, తమ్మలిపాకు, ఒక్క అట్టికాయ, ఇలా తాంబూలం అంటారు. అవన్నీ ఇక్కడ అన్ని అక్కను మా ఇంకో పిన్ని సర్దుతున్నారనమాట. మా అత్త వచ్చి నాకు గంధం పూస్తున్నారు, మా పెద్దత్తయ్య. అండ్ ఇక్కడ మా వాళ్ళందరూ ముచ్చట్లు చెప్పుకునే వాళ్ళు ముచ్చట్లు, పని చేసేవాళ్ళు పని. అబ్బా ఆ రోజు ఎందుకులేండి, ఆ మండేటి ఎండల్లో బిజీ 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 అయిపోయాం. మా చెల్లి, మా పెద్ద మామయ్య వాళ్ళ అమ్మాయి అందరికీ డిస్టర్బ్ చేసి ఇది కూడా ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా ఇది నేను కలిసి చక్కగా ఖీర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఆ లోపే టైం 12:30 అయిపోయిందనమాట. చాలా లేట్ అయిపోయింది. మనం వెళ్ళటమే 10:30కి వెళ్ళామన్నమాట. ట్రావెలింగ్ చేయాలంటేనే చిరాకు పుడుతుందండి బాబు. ఈ ఫంక్షన్లు ఫంక్షన్లు ఇవే ఎక్కువైపోయాయి నాకు. ఇక్కడ నుంచి వెళ్ళగానే మళ్ళీ ఆ నెక్స్ట్ డే మ్యారేజ్ వచ్చింది మా ఫ్రెండ్ది. అది కూడా నేను ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేసేసాను, లాంగ్ వీడియో పెట్టలేదన్నమాట. ఓపిక లేక మా పెద్ద మావయ్య, మా మమ్మీ, అన్నయ్య వీళ్ళందరూ కూర్చొని అస్సలు ఈ మా మమ్మీ, మా పెద్ద మామయ్య, మా చిన్న మామయ్య వీళ్ళ ముగ్గురు ఏంటో అండి, ఎక్కడ కూర్చుంటే అక్కడ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటున్నారు. ఈ వీడియో చూసి నన్నేమంటారు? ప్రిపేర్ చేసిన కుడుములు కూడా ఇక్కడ తాంబూలం కింద అందరికీ పెట్టేశాం. ఇంకా తర్వాత మా మమ్మీతో ఒక మంచి వీడియో తీసుకుందామని అలా పడుకున్నాను. మా మమ్మీ ఫోన్ లోకంలో ఉందన్నమాట. నేను, మా అమ్మ, ఇంక మా డార్లింగ్ వచ్చేసి నా బుజ్జి తల్లి ఇది. ఇక్రాని చాలా మిస్ అవుతున్నాను. ఇక్కుమమ్మ అది ఉంటే అసలు ఇంత ఉండి ఇలా ఉండిద్దా, సందడి సందడిగా ఉండిద్ది. ఈలోపు మా రెండో పిన్ని వెళ్ళి చక్కగా కాటన్ డ్రెస్ వేసుకుంది. ఈ మండేటి ఎండల్లో ఏం వేసుకుంటాం. మా చిన్న మరిది, మా తమ్ముడు, సారీ మరదలు, చిన్న మరదలు అనమాట. చూసారా,
అండ్ ఇక్కడైతే లైటింగ్ బాగుంది. నాకు అన్నిటికన్నా హౌస్లో ఒక టీవీ యూనిట్ బాగా నచ్చింది. అక్కడికి వెళ్ళి నేను నా చెల్లి ఇలా వీడియోస్ దిగాము, అవి కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా అందరు వెళ్ళిపోయిన తర్వాత, I mean పేరెంటల్కి వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయిన తర్వాత 1-1:30కి ఇలా ప్రశాంతంగా కూర్చొని మేము ఐదుగురం ఇలా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నామండి. ఇంకా టైం అయిపోతుంది లంచ్కి, సో బయలుదేరదాము ఎవరిళ్ళకి వాళ్ళు అనే లోపు పిన్నియే ఇంకా ఎందుకు అని లంచ్ తెప్పించారనమాట. మా తమ్ముడు పని చేసి చేసి అలసిపోతున్నాడు, అదే అక్కడ చూపిస్తున్నాను. ఇంకా పిన్ని ఏంటంటే మీల్స్ తెప్పించేసేసారు. మేము పాలు పొంగిచ్చినప్పుడు నీస్ తినమన్నమాట గృహప్రవేశానికి ఇంట్లో. సో అందుకు దప్పలం తెప్పించారనమాట హోటల్ నుంచి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మమత హోటల్లో. సో చూసారా, సరిపోయాను కదా. మెడిసిన్స్ వల్ల బాగా లావైపోతున్నాను. సో చెప్తాను అదేంటి ఎందుకు ఏం చేస్తాం, కొన్ని కొన్ని కష్టాలు వచ్చేసాయి మాకు. ఇలా అందరం కలిసి చక్కగా హ్యాపీగా భోజనం చేసేసామండి. దప్పలం ఎన్ని ఐటమ్స్ ఇచ్చారో, రసము, సాంబారు, పప్పు, గోంగూర పచ్చడి అండ్ దోసకాయ పచ్చడి, కాలీఫ్లవర్ ఫ్రై, దొండకాయ ఫ్రై అందరి కలిపి కొట్టేశాను. అప్పడాలు అండ్ ఖీర్ ఇచ్చారు. అది వచ్చేసి నెయ్యితో చేసిన గోధుమ హల్వా మమతా హోటల్ నుంచి తెప్పించారనమాట. మంచిగా కుమ్మేసి 4 వరకు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంకా చలో నేను అక్క 5:30కి బస్ కూడా ఎక్కేసాం. ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయింది. ఇదన్నమాట ఈ వీడియో. ఇంకా వరుసగా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు నచ్చితే చిన్నగా లైక్ చేయండి.